అందరు చేసుకోవచ్చు.
కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము మిర్యాలగూడ నుంచి మాట్లాడుతున్నామండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు అనురాధ.
ఓకే అనురాధ గారు, ప్రాబ్లం ఏంటండి?
మా కూతురుకు 36, 37 ఉంటుంది.
47.
అయితే ఆమెకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది.
ఓకే
ఫస్ట్ నుంచి ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా థైరాయిడ్ 100 mg వాడుతుంటాము.
ఓకే
అయితే ఇప్పుడు అసలు ఒక 20 ఇయర్స్ నుంచి పూర్తి.
ఓకే.
అనురాధ గారు, అయితే మీ అమ్మాయికి
అయితే థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, మోషన్ ప్రాబ్లం కూడా ఉందట.
అవును,
సో ఎలా క్యూర్ చేసుకోవాలి?
ఇదే అన్నిటికీ లింక్ ఉంటుంది. పొట్ట శుద్ధికి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, మళ్ళీ రిపీట్గా సర్వరోగ మలవశక అంటే పొట్ట శుద్ధి లేకపోతే అన్ని రోగాలు అక్కడ నుండి మనకి స్టార్ట్ అవుతాయండి. అండ్ థైరాయిడ్ ప్రాబ్లం ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా ఈ రోజుల్లో అందరికి ఎందుకు వస్తుంది, ముఖ్యంగా లేడీస్కి వస్తుంది. సో థైరాయిడ్ ఏదైతే ఉందో ఇది విశుద్ధ గ్రంథి అన్నమాట. మన మెడ దగ్గర ఇక్కడ విశుద్ధ గ్రంథి ఉంటుంది. సో దీన్ని మన అందరం ఏం చేస్తున్నామంటే ఈ రోజుల్లో రకరకాల పేస్ట్లు వాడుతున్నాం. సో ఆ రకరకాల పేస్ట్లన్నీ కూడాను రకరకాల హై కెమికల్స్, అంటే రసాయనాలు మన ప్రతి ఆహార పదార్థాల్లోనూ మన లైఫ్ స్టైల్లో ఉండాలి, బట్ విష రసాయనాలు ఉండకూడదు. అందుకోసం ఏంటంటే న్యాచురల్గా మనం తయారు చేసుకునే పళ్ళ పొడులా లేదా న్యాచురల్గా ఉండే పేస్ట్లు ఏవైనా ఉంటే, లేదా వేప పుల్ల is the best, అన్నిటికంటే చాలా బెస్ట్. అండ్ ఉత్తరేణి గింజలతో కూడా పళ్ళ పొడులు వస్తున్నాయి, మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా రకరకాల ఆయుర్వేదిక్ పళ్ళ పొడులనండి. వీటితో పళ్ళు తోముకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఔషధ గుణాలు అనేవి మన విశుద్ధ గ్రంథిని క్లీన్ చేస్తాయండి. అండ్ దానికి తోడు ఏంటంటే ఈ పేస్ట్లన్నీ ఆపేసేయండి, దయచేసి అందరూ పేస్ట్లు ఆపేసేయండి. ఆ హై కెమికల్స్ని ఉదయం ఉదయమే మనము ఆ బ్రష్కి పేస్ట్ పెట్టేసి తోమేయడం వల్ల ఆ విశుద్ధ గ్రంథికి చాలా బ్యాడ్ ఎఫెక్టివ్, అంటే చెడు ప్రభావం అనేది జరిగి లేడీస్లోనూ జెంట్స్లోనూ కూడా థైరాయిడ్ వస్తుంది చాలా మందికి. సో మేము మా ప్రయాణంలో, ఆరోగ్య ప్రయాణంలో చూసింది ఏంటంటే పేస్ట్లు ఆపేసి ఆ తర్వాత ఏంటంటే ఈ ఎన్డిఎస్ డైట్ చేస్తూ క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతోపాటు మట్టి పట్టి నువ్వుల నూనెతో మర్దన చేసుకోవడం, అలాగే థైరాయిడ్కి సంబంధించిన కొన్ని ప్రాణాయామాలు, కొన్ని ముద్రలు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే థైరాయిడ్ని నార్మల్ చేసుకోవడం కోసం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మీరు మీ పాపతో ఈ పేస్ట్లు బంద్ చేయించడం ఫస్ట్ చేయండి. సో ఆ తర్వాత ఆ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి మానేసేసి వాళ్ళ ఆహారంలో కూడా కంప్లీట్ శాకాహారం డైట్కి రమ్మనండి. అంటే వాళ్ళు ఒకవేళ మాంసాహారం కనుక తీసుకుంటే అప్పుడప్పుడు తీసుకున్నా ఎక్కువగా తీసుకున్న అసలు కంప్లీట్గా నాన్ వెజ్ అనేది మానేసి శాకాహారమే తీసుకోవాలి. అండ్ పాలు, పాల పదార్థాలు కూడా మాన్పించండి. ఇంకా ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు అయితే అసలు కలలో కూడా వాటి గురించి మనం గుర్తు చేసుకోవద్దు, తినడం తర్వాత సంగతి. సో ఇది విషయం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు థైరాయిడ్ ప్రాబ్లం నార్మల్ అవ్వడం కోసం ఎన్డిఎస్ డైట్ని ఫాలో చేయండి. అలాగే నువ్వుల నూనెతో చక్కగా ఇక్కడ మర్దం చేసుకోవడము. మీరు నెక్స్ట్ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చూడండి థైరాయిడ్కి సంబంధించిన వ్యాయామాలు ఏంటి అండ్ కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి. సో వాటి వల్ల ఈ విశుద్ధ గ్రంథి అనేది మళ్ళీ తిరిగి యాక్టివేట్ అవుతుంది. సో అప్పుడు థైరాయిడ్ నార్మల్కి వస్తుంది. అండ్ దాంతోపాటు పొట్ట శుద్ధి ఎనిమా ప్రక్రియ చేయండి. అండ్ డైట్ ఏదైతే మనం ఎన్డిఎస్లో చెప్పుకున్నామో ఎక్కువగా మనం ఫ్రూట్స్, వెజిటేబుల్ డైట్ తీసుకొని తక్కువగా గ్రెయిన్స్ని తీసుకోవడం. సో ఇది మెయింటైన్ చేసుకోండి, నార్మల్ అయిపోతుంది.
ఓకే మైథిలి గారు.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మన చేతిలో అన్ని రకాల Health ప్రాబ్లమ్స్కి పాయింట్స్ ఉంటాయి, అరచేతిలోను అరకాళ్ళలోను. సో థైరాయిడ్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఈ బొటన వేలుకు ఈ ప్లేస్లో అన్నమాట. సో ఈ ప్లేస్లో నొక్కాలి. తను పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు లేదా మోషన్ ఫ్రీ అయ్యాక ఏమీ తినక ముందు. సో ఇక్కడ ఒక 70 సార్లు ఇటువైపు అండ్ 70 సార్లు ఇటువైపు సో నొక్కాలన్నమాట. ఇలా నొక్కడం వల్ల థైరాయిడ్ గ్రంథికి లింక్ ఉంది మన అరచేతిలో. ఇక్కడ దీనివల్ల ఏం జరుగుద్దంటే థైరాయిడ్ గ్రంథి ఏదైతే ఒక అవస్థలో వెళ్ళిపోయిందో, అంటే దాని చెడు ప్రభావం వల్ల అది తిరిగి మళ్ళీ రీయాక్టివేట్ అవుతుంది, అయ్యి నార్మల్కి వస్తుంది. సో అది హైపోథైరాయిడ్ అయినా హైపర్ థైరాయిడ్ అయినా, అంటే రెండు రకాల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది ఏదైనా కూడా ఒక రిపేర్ అన్నమాట మన బాడీలో. ఇవి రకరకాల పేర్లు పెట్టుకున్నాం మనం పిలుచుకోవడం కోసం, బట్ నార్మల్ అయ్యి మళ్ళీ హెల్తీగా అవుతారు.